అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. ఈ వీడియో ఎక్కడ మిస్ చేయమాకండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటది. అన్ని ఫుల్ పార్టీ వేర్ అండి. క్రిస్మస్ న్యూ ఇయర్ వస్తుంది కదా, చాలా చాలా మంచి ఐటమ్ వస్తుందా చూస్తున్నాం మీరు. ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది. వీటిలో ఇమిటేషన్ చాలా వస్తున్నాయండి, కానీ మనం ఓన్లీ బ్రాండెడ్ అమ్ముతాం మనం, తెలుసు కదా మీ అందరికీ. ఈ బ్రాండ్ లో వస్తుంది ఆరిఫా బ్రాండ్. ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న టాప్ అండి. మీకు ఇది చాలా హెవీ వస్తుంది. మీకు 3/4 హ్యాండ్స్ వస్తుంది. మొత్తం వర్క్ ఉంటుందండి. చూడండి, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది మీకు. ఇది ఫుల్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఇలాంటి కావాలంటే ఎప్పుడు మన వీడియోస్ మిస్ కాకుండా చూడండి. మీకు చాలా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఎక్కడో తెలుసు కదా, అనంతలక్ష్మి శారీస్ అండ్ opposite best price shop number 45 లో అండి. M to XXL size వస్తుంది మీకు. కేవలం 799 రూపాయలు మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. ఫుల్ మల్టీ కలర్ కాంబినేషన్ తో వస్తుంది. అన్ని కలర్స్ మిక్స్ తో వస్తుందండి. థ్రెడ్ వర్క్ మీకు ఇది బటర్ఫ్లై డిజైన్ వస్తుంది మీకు. ఇందులో M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. కేవలం 799 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ పోచంపల్లి మీద ఫుల్ ఫ్రాక్ అండి. మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది. మీకు క్రాష్ కానీ మీకు కింద కూడా చూడండి, మీకు ఫుల్ can can వస్తుంది. మీకు చూపిస్తాను చూడండి, ఇదిగోండి. ఇలా can can with lining అన్ని వస్తుందండి మీకు. ఇలా ప్యూర్ పోచంపల్లి వస్తుందండి. చూడండి, మీకు నెక్ దగ్గర కూడా మీకు చాలా క్లాస్ గా ఉంటుంది వర్క్. చూడండి, మొత్తం బీడ్ వర్క్ తో వస్తుంది. నెక్ దగ్గర మీకు డిఫరెంట్ తో వస్తుంది. నెక్ కూడా చాలా మంచి మోడల్ అండి. మంచి పోచంపల్లి గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది మీకు. ఇందులో కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. మంచి వర్క్ అండి. చూడండి, మీకు చూస్తే ఇట్లా అర్థమవుతుంది మీకు. గేరా కూడా ఫుల్ గేరా వస్తుందండి. మంచి గేరా వస్తుంది మీకు. మంచి కలర్ కాంబినేషన్. మీకు ఓపెన్ పిక్ అందుకే చూపిస్తున్నాం చూడండి. ఇలాంటి పిక్ చాలా బాగుంటుంది. పిక్ వచ్చేసి మీకు కేవలం కేవలం 850 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ తో వస్తుందండి మీకు. మిస్ చేసుకోవద్దు. మంచి ఫ్రాక్స్ ఉన్నాయి మీకు. ఇవాళ మాత్రం అన్ని పార్టీ వేర్ ఫ్రాక్స్ వస్తాయి. క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా మంచి ఆఫర్ తో వస్తుంది మీకు. కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. ఇది కూడా మీకు ఫుల్ క్రషింగ్ తో వస్తుందండి. చూడండి ఎలా ఉందో, ఫుల్ క్రషింగ్ వస్తుంది. ఇది ప్యూర్ సాటిన్ క్లాత్ అండి. క్రషింగ్ సాటిన్ క్లాత్ వస్తుంది మీకు. వర్క్ చూడండి ఎంత హెవీగా వస్తుంది. కింద నుంచి పై దాకా ఫుల్ వర్క్ తో వస్తుంది. బోర్డర్ దగ్గర కానీ మీకు మోడల్ కానీ నెక్ దగ్గర కానీ డిజైనర్ పీస్ వస్తుంది. లోపల హ్యాండ్స్ వస్తాయండి మీకు. ఇట్లా చూడండి, మీకు ఎలా ఇచ్చాడు నెక్ దగ్గర వర్క్. ఇది అసలు చాలా బాగుంది మీకు. ఇది ఎక్సలెంట్ గా ఉంటుంది వర్క్ వచ్చేసి మీకు. ఇగో చూడండి, వెనక ఇలా కట్టుకోవడానికి కూడా మంచి థ్రెడ్స్ ఇస్తాడు మీకు. ఎక్సలెంట్ గా ఉంది మోడల్ వచ్చేసి మీకు. కేవలం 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 1050 రూపాయలండి. మంచి ప్రైస్ అవైలబుల్ గా ఉంది మీకు. 1400, 1500 రూపాయలు అమ్మే ఫ్రాక్ మీకు ఈ ఆఫర్ లో మీకు కేవలం 1050 రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఫ్రీతో వస్తుందండి. చాలా బాగుంది మోడల్ వచ్చేసి. ఫుల్ హెవీ క్రషింగ్ తో వస్తుంది మీకు. ఇది కలర్ కూడా చూడండి, మంచి ఫ్యాన్సీ కలర్ వస్తుంది మీకు. కేవలం 1050 రూపాయలు మాత్రమే. ఇందులో కూడా మీకు ఆల్ సైజెస్ అండి. M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. కేవలం 1050 రూపాయలు మాత్రమే.
పింక్ ఫుల్ ఫ్రాక్ అండి. చూడండి ఎంత బాగుందో చూడండి. మీకు ఫెస్టివల్ కి అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. దీని స్పెషల్ కూడా చెప్తాను మీకు. ఇది front and back two side వస్తుంది. చూసారా వర్క్ మీకు కదా, చాలా గ్రాండ్ లుక్, రిచ్ లుక్ వస్తుంది మీకు. మిస్ చేసుకోవద్దండి ఇలాంటివి మాత్రం. చాలా చాలా మంచి ఐటమ్స్ వస్తాయి మీకు. దీనికి ప్లస్ చున్నీ కూడా వస్తుంది చూడండి మీకు. చున్నీ ఎంత బాగుందో మీకు. ఇట్లా మీకు సింపుల్ అండ్ బెల్ట్ లో వస్తుంది మీకు. ఇట్లా నెక్ దగ్గర మీకు వచ్చేసి హ్యాండ్స్ కూడా హాఫ్ హ్యాండ్స్ వస్తాయండి. లోపల ఉంటాయి హ్యాండ్స్ మీకు. ఫుల్ can can వస్తుంది. పార్టీ వేర్ లుక్ అంటే ఫెస్టివల్ లుక్ మాత్రం మీకు సూపర్ గా వస్తుంది మీకు. మిస్ చేసుకోమాకండి, మంచి మోడల్ ఉంది. ఇందులో కూడా మీకు M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. క్లాత్ కూడా మీకు మంచి జార్జెట్ క్లాత్ లో వస్తుంది మీకు.
Hands sir, hands.
Hands లోపల ఉంటాయండి. హాఫ్ హ్యాండ్స్ వస్తాయి మీకు. చాలా బాగుంటుంది హ్యాండ్స్ కూడా మీకు. ఇది మిస్ చేసుకోవద్దండి. కేవలం కేవలం 1050 రూపాయలు అండి. Pure georgette, two side work తో వస్తుంది మీకు. 1050 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మీకు ప్యూర్ డిజైనర్ పీస్ వస్తుందండి. ఒరిజినల్ షిఫాన్ ఆర్గంజా స్టైల్ వస్తుంది టాప్ మాత్రం మీకు. చూడండి మోడల్ ఎంత బాగుందో. లోపలంతా మీకు వర్క్ తో వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి మీకు సూపర్ గా ఉంది. కలర్ కాంబినేషన్ చాలా ఫంటాస్టిక్ గా ఉంది మీకు. కింద వర్క్ చూడండి మీకు. మొత్తం గోల్డ్ మీద కట్ వర్క్ స్టైల్ అండి. మీకు మంచి కట్ వర్క్ స్టైల్ వస్తుంది. ప్యూర్ డిజైనర్స్ అండి ఇవన్నీ మీకు. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. షోరూమ్ లో అయితే చాలా చాలా కాస్ట్లీ ఉంటుంది మీకు. కేవలం మన దగ్గర 1050 రూపాయలు మాత్రమేనండి. ఇందులో కూడా మనకి M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. మంచి మోడల్స్ వచ్చినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వదు. అందుకే వీడియో లాస్ట్ వరకు చూడమన్నాం. ప్లస్ మీకు షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంది కాబట్టి కేవలం డ్రెస్ కాస్ట్ మాత్రం మీరు పే చేయాల్సి ఉంటుంది. అది కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుంది. 1050 రూపాయలు అండి. 1050 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. దీనికి కూడా వస్తుందండి. ఇదిగో చూడండి, ఇట్లా మీకు నెక్ చున్నీ కూడా వస్తుంది మీకు. చున్నీ చూడండి మీకు ఎంత బాగుందో. మీకు నెక్ చున్నీ వస్తుంది మీకు. ఇదంతా నెట్ వస్తుందండి. ఇదిగో కింద కూడా చూడండి, ప్యూర్ పైపింగ్ తో ఇస్తాడు మీకు. చాలా బాగుంది పైపింగ్ తో కూడా. చున్నీ కూడా ఇంత మంచి కేర్ తీసుకున్నాడు మీకు. చాలా మంచి కేర్ తీసుకున్నాడు. కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. షిప్పింగ్ ఫ్రీ. ఇది ఒక డిఫరెంట్ కొత్త కలర్ అండి. చాలా బాగుంటుంది కలర్ వచ్చేసి. క్లాత్ కూడా మీకు ఒరిజినల్ షిమ్మర్ క్వాలిటీతో వస్తుంది మీకు. చూడండి, కొత్తగా వస్తున్న కట్ వర్క్ మోడల్ అండి. చూసారా మీకు ఇట్లా కట్ వర్క్ మోడల్ వస్తుంది మీకు. చాలా డిజైనర్ గా స్టిచ్ చేయించారు కంపెనీ వాళ్ళు మాత్రం మీకు. ఇది చూడండి, హ్యాండ్స్ కూడా ఇంత హెవీ వర్క్ వస్తుంది. ఫుల్ పార్టీ వేర్ అండి. బిందాస్ గా ఉంటుంది మీకు. హ్యాండ్స్ దగ్గర వర్క్ కానీ, నెక్ దగ్గర వర్క్ కానీ, కింద కూడా చూడండి మీకు ఎంత పెద్ద గేరా వచ్చి మీకు ఫుల్ గేరా అండి. ఫుల్ గేరాతో వస్తుంది. Can can తో వస్తుంది. షిఫాన్ వస్తుంది మీకు. మంచి క్వాలిటీ వర్క్ కూడా చూడండి. మొత్తం గోల్డ్ వర్క్ అండి. ఎక్కడ మీకు గోల్డ్ ప్రింట్ అనేది ఉండదు. టోటల్ వర్క్ తో వస్తుంది. టాప్ మొత్తం ఫుల్ వర్క్ తో వస్తుంది మీకు. మంచి ఫ్రాక్ కావాలంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. అన్ని కొత్త కొత్త కలర్స్ మిక్సింగ్ తో చేసే డిజైన్ మాత్రం మీకు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుందండి. 1050 రూపాయలు అండి. కేవలం 1050 రూపాయలు మీకు షిప్పింగ్ ఫ్రీగా వస్తుంది మీకు. మిస్ చేసుకోవద్దు అండి. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి.
మంచి షిమ్మర్ లోనే క్వాలిటీ చూడండి మీకు చాలా చాలా హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి మీకు. దీనికి స్పెషల్ గా బెల్ట్ అండి. చూసారా, లోపల కూడా మీకు ప్లెయిన్ క్లాత్ ఇవ్వకుండా డిజైన్ క్లాత్ ఇచ్చాడు. చూడండి, ఇలా బెల్ట్ వస్తుంది మీకు. చూసారా బెల్ట్ ఎలా ఉందో? ఇదే బెల్ట్ మీకు మోడల్ వచ్చేసి కింద బోర్డర్ వస్తుంది. సూపర్ గా ఉంది క్లాత్. మీరు చూస్తే చాలా ఫ్యాన్సీగా ఉంటుంది క్లాత్ వచ్చేసి మీకు. కేవలం 899 రూపాయల్లో మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. బయట మార్కెట్ లో ఎక్కడైనా సరే 1000, 1200 అమ్ముతున్నారండి. చాలా బాగుంది. నెక్ దగ్గర చూడండి, డిఫరెంట్ గా రౌండ్ నెక్ స్టైల్ ఇచ్చాడు మీకు. చూడండి, ఆ వర్క్ కూడా మీకు ఎంత రిచ్ గా ఉందంటే అంత రిచ్ గా ఉంది మీకు. మొత్తం పైపింగ్ తో వస్తుంది. ఇదైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. 899 రూపాయలు మాత్రమేనండి. ఆల్ సైజెస్ మీకు M, L, XL, XXL, all sizes available ఉంది మీకు. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 899 రూపాయలు మాత్రమే. M to XXL size లో ఉంది. షిప్పింగ్ కూడా ఫ్రీగా వచ్చేస్తుంది మీకు. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది ఒక ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి. ఎంత బాగుంటుందంటే మీకు సెల్ఫ్ వర్క్ తో వస్తుంది మీకు. మంచి గ్లేజింగ్ లైటింగ్ ఉంటే మాత్రం ఈ వర్క్ కనిపిస్తుంది. మీరు నైట్ పార్టీ వేర్ కి అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది. వర్క్ చూడండి, ఎంత బీడ్ వర్క్ తో వస్తుంది మీకు, ఒరిజినల్ మిర్రర్ తో వస్తుంది. లోపలంతా సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అండి మీకు. చూడండి, మొత్తం మిషన్ వర్క్ ఎలా వచ్చిందో. చాలా బాగుంది వర్క్, చాలా నీట్ గా ఉంటుంది మాకు. కింద బోర్డర్ కూడా చూడండి, ఎంత హెవీగా ఇస్తాడో వర్క్ చూడండి. బోర్డర్ దగ్గర మీకు ఫుల్ హెవీ బార్డర్ తో వస్తుంది మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది. 3/4 హ్యాండ్స్ తో వస్తుంది మీకు. వర్క్ కూడా డిజైనర్ వర్క్ అండి మీకు. చూడండి, కొమ్మలు పైకి వెళ్తున్నట్టు వస్తుంది మీకు. చాలా బాగుంది వర్క్ వచ్చేసి మీకు. కేవలం 1050 రూపాయలు అండి. తక్కువ ప్రైస్ లో ఎక్కువ మంచి క్లాత్ వస్తుంది మీకు. కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. దీనికి సింపుల్ అండ్ చున్నీ వస్తుంది చూడండి, ఎంత బాగుందో చున్నీ కూడా మీకు. క్లాసీగా ఉంటుంది చున్నీ, ఇట్లా డిఫరెంట్ చున్నీ వస్తుంది మీకు. ఇది కేవలం 1050 రూపాయలు అండి. 1050 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది.